అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తారీఖు నాడు రాఖీ పండుగ అనండి, రాఖీ ఫెస్టివల్ అనండి, రక్షాబంధన పండుగ అనండి. సో ఇది మనం పురాణాలకు సంబంధించి తీసుకున్నప్పుడు, సో శిశుపాలుడు ఒక రాజు, కృష్ణుడు పరమాత్ముడైన మానవ అవతారంలో జన్మిస్తాడు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు ఈ క్రమంలో పాండవులకి కౌరవులకి తన బంధువుగా పుడతాడు మానవ అవతారంలో. సో ఈ క్రమంలో శిశుపాలుడు అనేవాడు ఒక రాక్షస రాజులాగా వ్యవహరిస్తూ ఉంటాడు. శిశుపాలుడు అనేక అంటే రాజు అనేవాడు, రాజు కానీ చక్రవర్తి కానీ ఎవరైనా కానీ, అది వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, లేకపోతే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, రాజ్యసభ కానీ, లోక్సభ కానీ, కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ కానీ, కేంద్ర క్యాబినెట్ కానీ, రాష్ట్రపతి కానీ, కేంద్ర ప్రధాన కేంద్రంలో ప్రపంచాన్ని అంటే భారతదేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కానీ, అంటే not only Modi, ఎవరైనా కానీ, గతంలో పరిపాలించేవాళ్ళు, ప్రస్తుతం పరిపాలించే, భవిష్యత్తులో పరిపాలించేవాళ్ళు, ఎవరికైనా ఇప్పుడు చెప్పినటువంటి పదవులన్నీ అందరికీ సంబంధించి వర్తిస్తాయని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా వాళ్ళున్న పరిధిలో ఒక బాధ్యత, కామన్ మ్యాన్గా అయితే ప్రాబ్లం ఉండదు, వాడికి వాడు ఉన్న కొద్దిపాటి సర్కిల్. కానీ ఒక బాధ్యతకు వచ్చినప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాజుగా, ఒక సామంతరాజుగా, ఒక చక్రవర్తిగా, ఒక ప్రతినిధిగా, ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు చాలామంది మీద వాళ్ళు ప్రభావం పడుతూ ఉంటుంది. రాగద్వేషాలకు అతీతంగా, బంధుప్రీతి, అవినీతి, బంధుప్రీతి, రాగద్వేషాలకు అతీత అతీతంగా, బ్యూరోక్రాట్ బ్యూరోక్రటిక్ విధానాలకు అతీతంగా పరిపాలన చేయాల్సిన అవసరం ఉంటుంది. రాక్షసంగా రాగద్వేషాలతోని, అవినీతితోని, ఆశ్రిత పక్షపాతంతోని ఆటవిక రాజ్యం ఉండకూడదనేది రాజధర్మం, ప్రజాప్రతినిధి యొక్క ధర్మం అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి నేపథ్యంలో పురాణాలకు సంబంధించి మనం ఏం చెప్తున్నారంటే, శిశుపాలుడు అనేవాడు ఒక చక్రవర్తి, ఒక రాజు, రాక్షస రాజు. ఈ శిశుపాలుడు సరే ఏ రోజన్నా కానివ్వండి, శిశుపాలుడు అనేక అఘాయిత్యాలు, ధర్మం పాటించకుండా, న్యాయం పాటించకుండా అటు ఆటవిక రాజ్యంలాగా పరిపాలన చేస్తూ ఉంటాడు. అనేక దురాగతాలకు పాల్పడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం పురా పురాణాల్లో, పౌరాణికంగా మనం చూసినప్పుడు. ఈ క్రమంలో ఓ సందర్భంలో శిశుపాలుడు కృష్ణుడు ఇదైనప్పుడు ధర్మం పాటించినటువంటి రాజు మీద అరాచకాల కృత్యాలకి భరించలేక శ్రీకృష్ణుడు శిశుపాలుడిని వధించడానికి పోతాడు. అప్పుడు శిశుపాలుడు శ్రీకృష్ణుడు బంధువులే కాబట్టి శిశుపాలుడు ఎట్లాగో శ్రీకృష్ణుడు తట్టుకోలేడు అనేది తెలిసి శిశుపాలుడు తల్లి వచ్చి శ్రీకృష్ణుడిని అర్థించింది. అత్త ఏమి కావాలో వరమంటాడు. భగవంతుడు పరమాత్ముడు కదా శ్రీకృష్ణుడు. నా కొడుకు క్షమాభిక్ష పెట్టమయ్యా అని అంటాడు. అంటే ప్రాణభిక్ష పెట్టమని. ప్రాణభిక్ష అంటే నీ కొడుకు అనేక దుర్మార్గాలు, రాక్షస విధానాలు, ఆటవిక పరిపాలన చేస్తూ ఉన్నాడు. నీ కొడుకుకి సంబంధించి అంటే శ్రీకృష్ణుడు శిశుపాలుడు తల్లితో చెప్తాడు, అనేక రాజధర్మం పాటించటం లేదు, నీ కొడుక్కి సంబంధించి ప్రాణభిక్ష అంటే వంద తప్పులు చేయనంత వరకు నీ కొడుకు జోలికి నేను రాను, వంద తప్పులు అయిన తర్వాత మాత్రం చేస్తానంటే సో కొడుకుని సరిదిద్దుకోవచ్చు అని చెప్పేసి తల్లి, శిశుపాలుడి తల్లి భావిస్తూ, సో అదే పరమాత్ముడు ఇచ్చాడు కాబట్టి ఇది పోతుంది, వెళ్ళిపోతుంది. అంటే కొడుకును సరిదిద్దుకోవచ్చు, వంద తప్పులు అయ్యేసరికి వాడి జీవితకాలం ముగుస్తుంది అని భావిస్తూ వెళ్ళిపోతుంది. సో శ్రీకృష్ణుడి పని శ్రీకృష్ణుడు చేసుకుంటాడు, శిశుపాలుడి పని శిశుపాలుడు చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ క్రమంలో ముందుకెళ్తున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తాం. కానీ శిశుపాలుడు తన రాక్షస గుణాలతోని, తమో గుణాలతోని అకృత్యాలు, రాక్షస పాలన, ఆటవిక పాలన సాగిస్తూ ఉంటాడు. సో తను చేయనటువంటి అరాచకం లేదు. పైగా సందర్భం వచ్చినప్పుడు ప్రతిసారి పరమాత్ముడైనటువంటి దైవస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు మానవ అవతారంలో భూమి మీదకి వస్తే శ్రీకృష్ణుడు కూడా దూషిస్తూ ఉంటాడు. సో పరమాత్ముడు నవ్వుకుంటూ ఉంటాడు. సో అయితే శిశుపాలుడి తప్పులన్నీ లెక్కేస్తూ ఉంటాడు ఆ పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్మ. సో ఈ క్రమంలో వంద తప్పులైన తర్వాత క్లైమాక్స్లో శిశుపాలుడిని శ్రీకృష్ణుడు చంపేస్తాడు. చాలా డాక్యుమెంటరీస్ వచ్చినాయి, చాలా షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి, చాలా టీవీ ఛానల్స్ వచ్చినాయి, చాలా పుస్తకాల్లో నావెల్స్ ఉన్నాయి, మ్యాగజైన్స్లో అన్నిట్లలో శ్రీకృష్ణుడు శిశుపాలుని వధకు సంబంధించినటువంటి, శిశుపాల వధకు సంబంధించినటువంటి బుర్ర కథలు, హరికథలు అనే ఒక కథలు అనేక మనకి కనిపిస్తూ ఉంటుంటాయి. సో ఏదేమైనప్పటికీ కూడా సో మన స్టోరీ, మన రాఖీ ఫెస్టివల్ ఈరోజు ప్రత్యేకతకు సంబంధించి, రాఖీ ఫెస్టివల్కి సంబంధించి మనం తీసుకున్నప్పుడు సో అనేక డాక్యుమెంటరీస్ ఉండొచ్చు. కానీ శిశుపాలుడికి శిశుపాలుని అల్టిమేట్గా చంపేస్తాడనేది అందరికీ తెలిసిన విషయం. ఎలా అయ్యింది అనేది ఉత్కంఠ ఉంటుంది. సో ఈ క్రమంలో వంద తప్పులు చేసిన తర్వాత శిశుపాలుని చంపడానికి, అంటే పరమాత్ముడు దేవుడు కాబట్టి శ్రీకృష్ణుడు మానవ రూపంలో లెక్కలేస్తూ ఉంటాడు. వంద తప్పులైన తర్వాత శిశుపాలుని మీద యుద్ధం చేయడానికి పోతాడు. జనరల్గా వ్యక్తిగతంగా ఈరోజు నిన్న చంపుకునే మర్డర్ లాగా, రేపు చంపుకునే మర్డర్ లాగా వ్యక్తులు వ్యక్తులు చంపుకునే రాజులు అంటే సైన్యం అవన్నీ ఉంటుంది, యుద్ధాలు జరుగుతూ ఉంటుంటాయి. యుద్ధంలో శిశుపాలని వధించడం కోసం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శిశుపాలుణ్ణి వధించడం కోసం శ్రీకృష్ణుడు వెళ్తాడు. ఈ క్రమంలో బాణాలు, ఆయుధాలు అయినా ఆయుధ ప్రయోగాలు జరుగుతాయి. పై శిశుపాలుడు కూడా యుద్ధవీరుడే, కానీ రాక్షస లక్షణాలు, రాక్షస గుణం, తమో గుణం ఉండటం వల్ల విచ్చలవిడితనంగా జీవించటం, అందరినీ దూషించటం తన ఇష్టరాజ్యంగా ఉంటుంది. సో యుద్ధవీరుడైనా ఉండేటువంటి మార్చుకోకపోతే ఎవరైనా పతనం అవుతారనేది శిశుపాలుడికి సంబంధించి నోటి దురుసు, ఆటవిక ధర్మం పాటించేటోళ్ళు ఎక్కువ కాలం ఉండరు. తప్పులు చేయకుండా రాజధర్మం పాటించు ముందుకెళ్ళాలని చెప్పేసి మనకి ఉన్నటువంటిది. అది రాముడు మానవ రూపంలో ఎత్తినప్పుడు రామ అవతారంలో కానీ శ్రీకృష్ణుడు అవతారంలో కూడా మనకి మన పురాణాలు అదే చెప్తా ఉన్నాయి. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది, మనం రాఖీ ఫెస్టివల్కి సంబంధించి, రక్షాబంధన్ పండుగ సంబంధించి మనం చర్చించుకుంటా ఉన్నాం. ఈ రక్షాబంధన్కి సంబంధించి ఎందుకు వచ్చిందనే క్రమంలో దీనికి కొంత నేపథ్యం, బ్యాక్డ్రాప్ చెప్పాల్సి వస్తుంది. ఓ గ్రంథాలు గ్రంథాలు ఉన్నాయి. మనం తెలుగు అకాడమీకి సంబంధించినప్పుడు, లేకపోతే తెలుగు పుస్తకాలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ రామాయణ మహాభారత గ్రంథాల గ్రంథాలనే శిశుపాలు వధకు సంబంధించింది కూడా, శిశుపాలను వధించడానికి సంబంధించి కూడా ఒక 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 టాపిక్గా ఉంటుంది. చాలా ప్రధానమైనది, చాలా సినిమాలు కూడా తీసినటువంటి సందర్భం ఉన్నది. సో అయితే శ్రీకృష్ణుడు శిశుపాలుడు యుద్ధం జరిగే క్రమంలో అల్టిమేట్గా శిశుపాలుడిని శ్రీకృష్ణుడు చంపేస్తాడు. కానీ యుద్ధం జరిగేటప్పుడు శిశుపాలుడు చనిపోవటానికి ముందు యుద్ధం జరిగే క్రమంలో ఆ ఆయుధాల ప్రయోగంలో శ్రీకృష్ణుడి వేలు కోసుకుంటుంది.
శ్రీకృష్ణుడి వేలు కోసుకున్నటువంటి క్రమంలో ఆ వేలుకు సంబంధించి రక్తం ఆగకుండా వడవడా కారుతూ ఉంటుంది. సో ఈ రోజులలో చీరలు వంద రూపాయలకి చీరలు ఉన్నాయి, రెండు వందలకి చీరలు ఉన్నాయి, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు పట్టు చీరలు చెప్తా ఉన్నాను. యాభై వేలు, లక్ష రూపాయలు. కొంతమంది బంగారంతోనూ కూడా చీరలు చేయించుకుంటా ఉన్నారు. అది కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అని చెప్తా ఉన్నారు. దానికి అంతే ఎక్కడిది. కొంతమంది నెలకు ఒకసారి చీరలు కొనుక్కుంటారు, కొంతమంది మూడు నెలలకు ఒకసారి చీరలు కొనుక్కుంటారు, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చీరలు కొనుక్కుంటారు. బీరువాలన్నీ నిండిపోతూ ఉంటుంటాయి. సో బీరువాలన్నీ నిండిపోతూ ఉంటాయి. కనిపిస్తుందా బీరువా? నేను మాట వరుస చూపిస్తా ఉన్నాను ఆడబిడ్డలకి, ఆడపిల్లకి సంబంధించి. బీరువాలన్నీ నిండిపోతూ ఉంటాయి. సో బీరువాలన్నీ నిండిపోయేటువంటి క్రమంలో ఆ చీర ఖరీదైందా కాదనేది ప్రధాన ప్రధానం కాదు. సో ఆధునిక సమాజం పోకడలు చెప్తా ఉన్నాను. సో అదొక కొంతమంది ఆడపిల్లలకి, మహిళలకి చీరలు అనేది ఒక క్రేజీగా, అదొక పిచ్చిగా, అదొక బలహీనతగా కూడా ఉంది. బట్టల బంగారం బలహీనత అని జనరల్గా చాలా జోక్స్ కూడా వస్తూ ఉంటాయి, అది పుస్తకాల నుంచి సోషల్ మీడియా దాకా. సో ఈ క్రమంలో మనం శ్రీకృష్ణుడు శిశుపాలుడి యుద్ధం దగ్గర డిస్కస్ చేస్తా ఉన్నాం. అది అట్లుంచితే శ్రీకృష్ణుడు శిశుపాలు యుద్ధానికి సంబంధించి యుద్ధం జరిగే క్రమంలో యుద్ధంలో శ్రీకృష్ణుడు ఏలు కోసుకుంటుంది, ఏలు కోసుకుంటుంది. ఏలు కోసుకున్న క్రమంలో రక్తం బ్లీడ్ జరుగుతూ ఉంటుంది. సహజంగా స్కిన్ కట్ అయినప్పుడు, చర్మం కట్ అయినప్పుడు సహజంగానే రక్తం వస్తూ ఉంటుంది. సో ద్రౌపది అంటే సోదరి సమానురాలు, మనకి మహాభారత యుద్ధంలో మనకి తెలిసిందే. ముఖ్యంగా కౌరవ పాండవుల యుద్ధంలో ద్రౌపదిని టార్గెట్ చేసినటువంటి కౌరవ ఇదిని మనం చూస్తూ ఉంటాం. సో ఈ క్రమంలో ద్రౌపది తను కట్టుకున్నటువంటి చీర ఏదైతే ఉందో కొంగుని ఇట్లా చింపేసి దబదబా శ్రీకృష్ణుడు రక్తం కారుతుంటే కట్టేస్తూ ఉంటుంది. అంటే పరమాత్ముడు మానవ రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ సోదరి సోదరి తన చీరకు విలువ అనేదే కాదు. ఇప్పుడు ఇప్పుడు మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి చీరల మీద చీరలు కొనే అమలక్కలు అట్లా ఉంచండి, లేకపోతే అంటే టన్నుల కొద్దీ కొంటున్నారట. మూడు నెలలకి, ఆరు నెలలకి, నెలకి, మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి బీరువాలు బీరువాలు నిండేటట్టు కొంటా ఉన్నారట. మరి ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. సో కొంతమంది మగవాళ్ళు కూడా అట్లనే తయారయ్యారు. వేస్ట్ ఫెలోస్ని అట్లా ఉంచండి, అవసరమైన మట్టికి అవసరమైన బట్టలు. సో అయితే ఇక్కడ మనం శిశుపాలుడి వధకు సంబంధించి యుద్ధం జరుగుతున్నటువంటి శ్రీకృష్ణుడికి అండ్ శ్రీకృష్ణుడికి శిశుపాలుడికి జరిగే యుద్ధంలో చేతికి ఏలు కట్టై బ్లడ్ గారుతున్న క్రమంలో తన చీర ఖరీదైందా లేకపోతే ఖరీదుగా ఉందా అనేది ప్రాతిపదిక కాదు. అసలు అది ఏమీ చూసుకోవాలా, తన చీర ఏం లేదు, క్లాత్ కట్టాలి, ఏం లేదు, దబదబా తనకున్న కొంగులో ఉన్నటువంటి చీరని దబదబా చింపేసి శ్రీకృష్ణుడికి వేలికి ఇలా చుట్టేస్తుంది. శ్రీకృష్ణుడు పరమాత్ముడు, దేవుడు కదా, మనసులోనే నవ్వుకొని ఒక సోదరభావంతో, అంటే తన చీర అంటే జనరల్గా చీర చింపితే మళ్ళీ చినిగిన చీర చూసే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది జనరల్గా ఆధునిక సమాజంలో. అయినా కూడా పురాణ పురాణాల ప్రకారం మనం చూసినప్పుడు అప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది కదా. సో అయినా కూడా తన సో శ్రీకృష్ణుడి మీద ఉన్న ప్రేమతోనే, సోదర ప్రేమతోనే అది కట్టేస్తుంది. ఆ క్లాత్ చీర కొంగు చింపి కట్టేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మనసులోనే అనుకుంటాడు, నేను అంటే దేవుడే కావచ్చు, మానవ అవతారంలో ఉన్నాడు కదా. సో నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నా రక్తం కింద పడకుండా ఉండాలని చెప్పేసి నా సోదరి నాకు, ద్రౌపది నాకు కట్టింది అని శ్రీకృష్ణుడు దేవుడు కాబట్టి మనసులోనే, మనుషులైతే బా నీకు చాలా సాయం చేస్తా, జీవితకాలం సాయం చేస్తా అంటారు అన్నల తమ్ముళ్ళు. సో ముఖ్యమైన సందర్భంలో సాయం చేస్తున్నారా లేదంటే ఆడపిల్లల్ని ఆడబిడ్డల్ని అడిగితే చెప్తారు, అదొక భాగం. సో సోదరులారా సోదరిమణులారా, ఇక్కడికి సంబంధించి శ్రీకృష్ణుడు మనసులోనే అనుకుంటాడు, దేవుడు పరమాత్ముడు కాబట్టి ఏమని అనుకుంటాడా అంటే, తన సోదరి తనకి రక్తం చిందకుండా ఉండటం కోసం తన చీరను కూడా చింపు కట్టింది కాబట్టి తనకి జీవితకాలం ఒక సోదరుడిగా, ఒక అన్నగా, అన్నదండగా ఉంటానని తన మనసులోనే ప్రమాణం చేసుకుంటాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ విధంగా కౌరవ పాండవుల అంటే పాండవులు అజ్ఞాతవాసం అరణ్యవాసానికంటే ముందు కౌరవ పాండవులకు సంబంధించి మయసభలో, కౌరవ సభలో ద్రౌపదిని తీసుకొచ్చి వస్త్రాపహరణం చేసే క్రమంలో చాలామందిని పెద్దలు ఉంటారు, కురువంశానికి సంబంధించినటువంటి పెద్దలు, పాండవులు, కౌరవులు అనేక మంది ఉంటారు. చాలామందిని ద్రౌపది ఆ సభ నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ రిక్వెస్ట్ చేసినటువంటి క్రమంలో ఎవరు ఇది చేయనప్పుడు అప్పుడు అన్నా శ్రీకృష్ణ అని రిక్వెస్ట్ చేసినప్పుడు తనకి శిశుపాలుడి వధ ఘట్టాల్లో ఆ ద్రౌపది వచ్చి ఆ ఏదైతే ఉన్నదో ఆ చీర చింపి కట్టినటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఆ ఇదిని మనం చూసుకున్నప్పుడు ఆ విధంగా తనకు రక్షణ చేసింది కాబట్టి కౌరవులు సైంధవుడి ద్వారా సైంధవుడి ద్వారా వస్త్రాపహరణం చేస్తూ ఉంటారు ద్రౌపదికి. ఈ క్రమంలో ఆ వస్త్రాపహరణంలో టన్నుల కొద్దీ చీరలు శ్రీకృష్ణుడు పంపిస్తూ ఉంటాడు. సో ఆ విధంగా రక్షాబంధనకి సంబంధించి, సోదర భావానికి సంబంధించి, సోదర ప్రేమకు సంబంధించి ఈ పండగ పౌరాణిక నుంచి, పురాణాల నుంచి మనకు కనిపిస్తూ ఉంది. సో ఆ విధంగా పురాణాల్లో దాని సారాంశం అదిగా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ఇక ఆధునిక సమాజంలో జనరల్గా ఆడపిల్లలేం అన్న తమ్ముడు ఎంత ఇస్తారని చూస్తూ ఉన్నారు, మగాళ్ళేమో ఎంత తక్కువ ఇచ్చి అంత వదిలించుకుందామని. ఇక వదినలు అయితే, వదినలు మరదళ్ళు అయితే ఆ రాఖీ పండగ వచ్చిందంటే అసలు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకుండా, మాట కూడా మాట్లాడకుండా ముఖం ఇరుసుకొని మూతిరుసుకొని ఉంటున్నారని చెప్పేసి ఆడబిడ్డల నుంచి కంప్లైంట్స్ మనకి ఇప్పిస్తూ ఉన్నాయి. ఆడపిల్లలకి సంబంధించి రాఖీ కట్టడానికి వచ్చేవాళ్ళు మాకు వజ్రాలు వైడూర్యాలు ఇస్తున్నారా అని అంటా ఉన్నారు. సో ఇందులో ప్రధానంగా ఉన్నది ఏంటంటే ఆ ఎంత కట్టినా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలే కదా ఇచ్చేది అనేది ఒక ట్రెండ్ ఉన్నది. సో ఇది రెండు వందలకు, మూడు వందలకు, ఐదు వందలకు సంబంధించింది కాదు. ఇది మన పూర్వీకులు ఉన్నటువంటి దీంట్లో మనం రకరకాల ఆధునిక సమాజంలో వాయు వరుసలు లేనటువంటి ఒక సమాజాన్ని చూస్తాను. ఇవన్నీ ఆలోచించినటువంటి మన పూర్వీకులు ప్రజల్లో సోదరభావం పెంపొందించడం కోసం, భారతీయ ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ ముందుకు పోవడం కోసం మన పూర్వీకులు మనకు కొన్ని ఆచార వ్యవహారాలు ఇచ్చారు. అవి మనం భవిష్యత్ తరాలకు ఇద్దాం. అందులో రక్షాబంధన అనండి, రాఖీ పండగ అనండి, రాఖీ ఫెస్టివల్ అనండి, ఏ పేరుతో పిలిచినా కూడా ఇది కేవలం హిందూ సమాజానికి సంబంధించిందే కాదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించి, అన్ని కులాలకు సంబంధించినటువంటి పండుగగా ఈ రాఖీ పండుగ మన ముందుకు వచ్చింది. సో సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా ఈ పండుగని మనం ఇది చేసుకుందాం. ఇది నువ్వో నేనో మనము మనకంటే ముందు ఉన్నటువంటి ఒక రెండు మూడు తరాలు, ఐదు తరాలకు సంబంధించినటువంటి, పది తరాలకు సంబంధించింది కాదు, కొన్ని వందల వేల లక్షలాది సంవత్సరాలుగా ఈ పండుగ మనకి వారసత్వంగా వస్తుంది. చెడుని ఏమైనా ఉంటే మన పూర్వీకులు తెలి ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏమైనా మూఢనమ్మకాలను చెడు ఉంటే వదిలేద్దాం. ఇట్లాంటి పండగలు ఏదైతే ఉన్నాయో, రాఖీ పండుగ లాంటి, రాఖీ ఫెస్టివల్ లాంటి పండుగలు ఒక సోదరభావాన్ని, ఒక కమిట్మెంట్ని, ఒకరి పట్ల ఒకరి పట్ల గౌరవాన్ని, ఆత్మభావాన్ని, ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించే పండగల్ని జరుపుకొని మన పూర్వీకులకి మనం ఇచ్చే గౌరవంగా, మనం భవిష్యత్ తరాలకు ఇచ్చే బహుమతిగా ఈ పండగని జరుపుకుందాం. సో ఈ మధ్య సోషల్ మీడియాలో నాకు అనిపిస్తూ ఉంది, రాఖీ పండగ గట్టక కట్టడానికి వస్తే సో ఆడబిడ్డది ఒక్కొక్కసారి ముక్కు పుడక కావచ్చు, చెవిదిద్దులు కావచ్చు, తాడు కావచ్చు, అంటే చైన్ కావచ్చు, చేతికి గాజులు కావచ్చు, సో మూడు నెలలకు ఆరు నెలలకు సంవత్సరానికి కొనుక్కునే బట్టలు కావచ్చు, అంటే మూడు నెలలకు ఆరు నెలలకు సంవత్సరానికి ఐదు జతలు, పది జతలు, ఇరవై జతలు ఇప్పిస్తూ ఉంటారట కొంతమంది. భర్తలు కావచ్చు, అన్నదమ్ముళ్ళు కావచ్చు, తండ్రి కావచ్చు, పిల్లలు కావచ్చు. ఇది భారతీయ సమాజంలో ఉన్నటువంటి ఇది పరిస్థితి చూస్తా ఉన్నాం. కొంతమంది ఒళ్ళు బలిసిన వాళ్ళు సెకండ్ సెటప్లకి ఇప్పిస్తూ ఉన్నారు, అదొక ట్రెండ్ నడుస్తుంది. ఆ వేస్ట్ ఫెలోస్ అట్లా ఉంచండి. సో ఇది భారతీయ సమాజానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ ట్రెండ్ నడుస్తున్నటువంటి క్రమంలో సో ఒక నేను ఈ మధ్య లేటెస్ట్గా కొన్ని వీడియోస్ చూసినప్పుడు అన్నకి రాఖీ కట్టడానికి చెల్లెలు వస్తుంటుంది. అన్నవు అన్నవు నీ దండం పెడతాన్నావు, నీ కాళ్ళు పట్టుకుంటున్నావు, నేను ఒక్కదాన్నే చెల్లినన్నావు, నన్ను చూసుకో అన్నావు అంటే సారాంశం ఆడపిల్ల ఇది అడుగుతా ఉంది. అందుకోసం ముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించి, మహిళా సాధికారతకు సంబంధించి ఆడపిల్లని చదివించిన అంటున్నాం. ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, గౌరవిద్దాం, ఆస్తిలో ఓటా ఇద్దాం, ఉద్యోగం కూడా చేసుకునిద్దాం, సమాన అవకాశాలు సమాజం కోసం ముందుకెళ్దాం, ఆ విధంగా ముందుకు పోదాం, మహిళా సాధికారత కృషి చేద్దాం. దీంట్లో భాగంగా మన పూర్వీకులు ఇచ్చినటువంటి రాఖీ పండుగ, రక్షాబంధన్ పండుగ ఏదైతే ఉందో భవిష్యత్ తరాలకి ఇది ఉపయోగపడుతుందని, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, ఆధునిక సమాజ పోకడలు మన పూర్వీకులు ముందే గమనించి, కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల ముందే గమనించి, పురాణాల దగ్గర నుంచి గమనించి భవిష్యత్ తరాలకి ఆస్తులు అంతస్తులు వాడి యొక్క విధి విధానాల వల్ల, వాడి యొక్క అలవాట్ల వల్ల వెళ్ళిపోతాయి. బాగా కోటేశ్వరుడైనా కూడా బాగా తాగబోతూ తిరిగిపోతే ఆస్తులన్నీ పోతాయి. ఓ పద్ధతికి ఉండేవాడు సామాన్యుడైనా కూడా మంచి స్టేజ్కి వెళ్ళటానికి సమాజంలో, ముఖ్యంగా భారతీయ సమాజంలో అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో కొన్ని ఆచార వ్యవహారాలు మనకి వందల వేల లక్షల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు మనకి ఇచ్చారు. మనం భవిష్యత్ తరాలకి వాటిని గిఫ్ట్గా, బహుమతిగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేగాని అడ్డగోలుగా వాయు భరోసా లేనటువంటి ఒక వ్యవస్థ ఏదైతే ఉందో ఇవాళ రేపు ఆ ట్రెండ్ నడుస్తూ ఉంది. ఇక సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత విచ్చలవిడితనం పెరిగిపోయింది. సో ఆధునిక సమాజానికి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచార వ్యవహారాలే సమాధానం చెప్తాయని నేను చెప్తా ఉన్నాను. సనాతనము పురాతనము ఆధునికము అట్లుంచండి. ఏదైనా చెడు విషయాలుంటే పక్కన పెట్టేద్దాం, మంచి విషయాలుంటే ఖచ్చితంగా మన పూర్వీకుల నుంచి మన పూర్వీకులు ఇచ్చినటువంటి మంచి విధి విధానాలు, అది ఆచార వ్యవహారాలు కానీ, హెరిటేజ్ హెరిటేజ్ అండ్ కల్చర్కి సంబంధించి, లేకపోతే పండగలు పబ్బాలకు సంబంధించి మంచి విషయాలు ఏదైనా ఉంటే అవి జరుపుకుంటూ ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా నవనిర్మాణాన్ని దేశంలో ప్రపంచంలో చూపిద్దాం. భారతదేశం ముఖ్యంగా ఈ పండుగలు ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటాం, not only India, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులు, హైందవ ధర్మాన్ని నమ్మేటోళ్ళు, భారతీయ సంస్కృతిని, ఆచార వ్యవహారాలు నమ్మేటోళ్ళు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ పండుగని అత్యంత భక్తి శ్రద్ధలతో అటు భారతదేశ వ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారని చెప్పగలను, చెప్పక తప్పదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా ఈ అంశానికి సంబంధించి రాఖీ పండగనండి, రాఖీ ఫెస్టివల్ అనండి, రక్షాబంధన్ పండగనండి, ఇది చారిత్రకంగా కానీ పౌరాణికంగా కానీ, అంటే అటు పౌరాణికంగా కానీ దాని తర్వాత వచ్చినట్టు చారిత్రకంగా కానీ, దాని తర్వాత మనం తీసుకున్నప్పుడు ఇంకా ఆధునిక యుగంలో కూడా ఈ అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళకి సంబంధించినటువంటి పండుగ చాలా ప్రాశస్త్యాన్ని సంతరించుకున్నది. అది అమ్మ తరపు బంధువులు, నాన్న తరపు బంధువులు, భర్త తరపు బంధువులు, ఫ్రెండ్స్, మనం చదువుకున్నప్పుడు టైంలో సోదరభావాన్ని పెంపొందించి ఒక నవనిర్మాణానికి, నవసమాజ నిర్మాణానికి ఇది ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు.